సోదరి సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ banaganapalle పట్టణంలో గత ఆరు నెలల నుంచి కూడా మేము ఎంతో కష్టపడుతున్నాము. ఎందుకంటే మట్టి విగ్రహాలే banaganapalle పెట్టాలి అనే తలంపుతో ఒక దృఢ నిశ్చయంతో ఉన్నాము. దానికి ఫస్ట్ ముందుకు వచ్చింది మన ఆర్యవైశ్య సంఘం వల్లే. ఖచ్చితంగా మట్టి విగ్రహాలనే పెట్టాలని మాకు ఫస్ట్ సపోర్ట్ చేసింది వీళ్ళే. కాబట్టి ఫస్ట్ ఆర్యవైశ్య సంఘానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే banaganapalle పట్టణంలో ఉండే మండపాల్లో పెట్టే వాళ్ళందరూ కూడా మా అందరికీ కూడా సహకరించి మట్టి విగ్రహాలే పెట్టారు, మట్టి విగ్రహాలే ప్రోత్సహిస్తున్నారు. అలాగే గత సంవత్సరం నుంచి కూడా మేము ప్లాస్టిక్ నివారణ కోసం ఇందిరమ్మ గారి ఆధ్వర్యంలో కృషి చేస్తున్నాము. ఫస్ట్ మన మండి మర్చెంట్ వాళ్ళే మాకు సహకరించారు, వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా మన banaganapalle పట్టణము సస్యశ్యామలంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గత సంవత్సరం కానీ అంతకుముందు కానీ మన ఆర్యవైశ్య వినాయకమయ స్వామి ఎంబడి కూడా సాంస్కృతిక కార్యక్రమాలతో చాలా అట్టహాసంగా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అలాగే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కాసుల జంగంగా శెట్టి గారు చెప్పినట్టు శ్మశాన వాటిక గురించి కూడా చెప్పాను అన్నగారికి, తప్పకుండా వాళ్ళకు తగిన ఏర్పాటు చేస్తా అని చెప్పారు. నేను కూడా తప్పకుండా ఆ దాంట్లో పాల్గొని ఖచ్చితంగా దాని సహాయం సహాయ సహకారాలు అందిస్తా అని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కు.